మీకు తెలుసా? కొడుకు కోసం అబ్రహం లింకన్ టీచర్కి రాసిన లేఖ. మా అబ్బాయి ఇవాళే మొదటిసారి పాఠశాలకు వస్తున్నాడు. కొంతకాలం అక్కడ అంతా వాడికి వింతగాను కొత్తగాను ఉండబోతుంది. అందుకే వాడితో మీరు కొంచెం సున్నితంగా ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాను. ఈ సాహస కృత్యం వాడిని సప్త సముద్రాలు దాటి వెళ్లేందుకు సాయపడవచ్చును. ఆ సాహసాల్లో యుద్ధాలు, విషాదాలు, దుఃఖాలు వాడికి అనుభవంలోనికి రావచ్చు. అలాంటి జీవితంలో వాడికి నమ్మకము, ప్రేమ, ధైర్యము తోడుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత దయచేసి మీరు దగ్గరుండి ప్రేమతో వాడు నేర్చుకోవలసినవన్నీ నేర్పిస్తారా? వీలైతే అవన్నీ సున్నితంగా నేర్పగలరా? ఒక మిత్రుడు ఉంటే ఒక శత్రువు కూడా ఉంటాడని నేర్పండి. అందరు మనుషులు న్యాయంగా ఉండరని, అందరూ సత్యసంధులు కారని వాడికి తెలియాలి. ఒక దుష్టుడున్న చోట ఒక వీరుడు కూడా ఉంటాడని, జిత్తుల మారి వ్యక్తులు ఉండే చోట అంకిత భావంతో పనిచేసేవారు కూడా ఉంటారని చెప్పండి. అప్పనంగా దొరికిన $1 కన్నా సొంతంగా సంపాదించుకున్న 10 సెంట్లు ఎక్కువ విలువైనవని నేర్పండి. పాఠశాలలో మోసం చేసి గెలవటం కన్నా ఓడిపోవడం ఎక్కువ గౌరవంగా ఉంటుందని నేర్పండి. ఓడిపోయినప్పుడు చక్కగా దాన్ని అంగీకరించటం, గెలిచినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించటం నేర్పండి. ఇక్కడ అబ్రహం లింకన్ గారు తన కుమారుడి కోసం టీచర్కి రాసిన లేఖలో ఈ సమాజంలో ఉండేటువంటి మనుషులు ఎటువంటి వారు అనేది తెలియపరుస్తూ అది తన కొడుకుకు కూడా మీరు తెలియపరచాలని చెప్తున్నారు. చూడండి, ఆయన చెప్పిన మాటల్లో ఒకటి చూడండి, నమ్మకము, ప్రేమ, ధైర్యం అనేది జీవితంలో తోడుగా ఉండాలని చెప్పమన్నారు. అలాగే ఒక మిత్రుడు ఉంటే ఒక శత్రువు కూడా ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి మిత్రువుని శత్రువుని కూడా ఎలా చూడాలి అనేది నేర్పమన్నారు. అలాగే అందరూ న్యాయంగా ఉండరు. ఆ న్యాయంగా ఉండని వాళ్ళు ఉంటారు, న్యాయంగా ఉండే వాళ్ళు ఉంటారు. అలాగే అందరూ సత్యసంధులు కారు, అంటే నిజాలు మాట్లాడేవారే ఉండరు, కొంతమంది అబద్ధాలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారని చెప్పండి. అలాగే ఒక దుష్టుడు ఉన్న చోట, ఒక చెడ్డవాడు ఉన్న చోట ఒక వీరుడు ఉంటాడని. అలాగే జిత్తులు మారి వ్యక్తులు ఇప్పుడు సమాజంలో చాలా మందిని మనం చూస్తున్నాం.
ఎంతోమంది రకరకాలైనటువంటి నక్కజిత్తులు పనులు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఉన్న చోటనే కొంతమంది అంకిత భావంతో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళని కూడా చూపించండి. అంటే మంచి చెడును కూడా చెప్పండి. అలాగే అప్పనంగా ఒక డాలరు సంపాదించడం కంటే సొంతంగా స్వయంగా కష్టపడి ఒక 10 సెంట్లు సంపాదించుకున్నా చాలు అనే విషయాన్ని మీరు తెలియపరచండి. అలాగే గెలవడం కంటే ఓడిపోవడంలో ఉన్నటువంటి గౌరవాన్ని తెలియపరచండి. అలాగే ఓడిపోయినప్పుడు ఆ ఓటమిని ఎలా అంగీకరించాలనేది కూడా చెప్పండి. గెలిచినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించడం నేర్పించండి అని చెప్పారు. అంటే ప్రస్తుత సమాజంలో విద్యార్థి అనేటువంటి వాడికి ఎటువంటి మంచి లక్షణాలు నేర్పాలి అనేది ఇక్కడ అబ్రహం లింకన్ గారు తన కొడుకుకి నేర్పించమని ఈ లేఖ ద్వారా తెలియపరిచారనమాట. అర్థమైంది కదా విద్యార్థులు? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. మీరు చేసేటువంటి చిన్ని ప్రోత్సాహం మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.